మెదక్ జిల్లాలో ఇంటర్మీడియట్ పరీక్షలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయి. ఇంటర్మీడియట్ జిల్లా విద్యాధికారి సత్యనారాయణ మంగళవారం మధ్యాహ్నం మూడు గంటలకు విడుదల చేసిన ప్రకటనలో పేర్కొన్నారు. మంగళవారం నాడు ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం గణితశాస్త్రం రెండు ఏ, వృక్షశాస్త్రం, పౌరశాస్త్రం పరీక్షలు జిల్లాలో ప్రశాంతంగా ముగిశాయని తెలిపారు. రెండవ సంవత్సర పరీక్షలో జనరల్ విభాగంలో ఐదు వేల ఏడు వందల ఇరవై మూడు మందికి గాను ఐదు వేల నాలుగు వందల అరవై ఎనిమిది మంది విద్యార్థులు హాజరయ్యారన్నారు. వొకేషనల్ విభాగంలో నాలుగు వందల ముప్పై నాలుగు మందికి గాను నాలుగు వందల పద్నాలుగు మంది విద్యార్థులు పరీక్షకు హాజరయ్యారన్నారు. జిల్లాలో ఈరోజు హాజరు శాతం తొంభై ఆరు శాతంగా నమోదైందని జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి సత్యనారాయణ వెల్లడించారు. ఈ సంవత్సరం కూడా నిమిషం నిబంధన అమల్లో ఉండడంతో విద్యార్థులంతా సమయానికి పరీక్షలకు హాజరవుతున్నారన్నారు. జిల్లాలో ప్రభుత్వ బాలుర మెదక్, రామాయంపేట నాలుగు, చిన్న శంకరంపేట కేంద్రాలను జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి సత్యనారాయణ, పాపన్నపేట, టేక్మాల్, పెద్ద శంకరంపేట, అల్లాదుర్గ్ కేంద్రాలను జిల్లా పరీక్షల కమిటీ సభ్యులు జిల్లాలో ఉన్న కొల్చారం, కౌడిపల్లి, నర్సాపూర్ పరీక్ష కేంద్రాలను ఫ్లయింగ్ స్క్వాడ్ బృందం పరిశీలించారని ఇంటర్మీడియట్ జిల్లా విద్యాధికారి సత్యనారాయణ వెల్లడించారు.